ఒకప్పుడు విప్లవాలకు, ధైర్యానికి కేరాఫ్ అడ్రస్గా ఉన్న క్యూబా ఇప్పుడు కటిక చీకట్లో చిక్కుకుపోయింది. ఇది కేవలం ఒక దేశం కాదు, ఇది ఒక భౌగోళిక రాజకీయ చదురంగంలో బందీగా మారిన ఒక ద్వీపం యొక్క వ్యధ. అసలు ఈ సంక్షోభం వెనక ఉన్న కారణాలేంటి? ఈ విశ్లేషణలో లోతుగా పరిశీలిద్దాం. మనమిప్పుడు మాట్లాడుకోబోయేది మామూలు కరెంట్ కోతల గురించి కాదు. ఇదొక దేశం మొత్తం ఊపిరాడకుండా ఉక్కిరిబిక్కిరవుతున్న కథ. హవానా వీధుల్లో చీకటి, ఆస్పత్రుల్లో వెలుతురులేదు, ఇళ్లల్లో పొయ్యి వెలగట్లేదు. ఇంతకీ ఇది కేవలం ఒక సాంకేతిక లోపమా, లేక దీని వెనుక ఎవరైనా కావాలనే పన్నిన ఒక భయానక వ్యూహముందా? ఒక్కసారి ఆలోచించండి, పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. రోజుకు ఇరవై నాలుగు గంటలుంటే అందులో పద్దెనిమిది నుంచి ఇరవై గంటలు కరెంటు ఉండట్లేదు. అంటే దీన్ని కరెంటు పోవడం అనడం కన్నా అప్పుడప్పుడు వస్తోంది అనడం కరెక్టేమో. చీకట్లో కొద్దిసేపు వెలుగులు, అంతే. మరి ఈ చీకటి ప్రభావం చూడండి, ఒక గొలుసుకట్టు రియాక్షన్లాగా దేశాన్ని ఎలా దెబ్బతీస్తుందో. మంచినీళ్లు రావు, ఎందుకంటే పంపులు పనిచేయవు. ఫ్రిడ్జ్లు ఆగిపోయి ఇంట్లో ఉన్న తిండి పాడైపోతోంది. ఇక హాస్పిటల్ సంగతి అయితే చెప్పక్కర్లేదు. అత్యవసర జనరేటర్ల మీద నడుస్తున్నాయి, కాని వాటికీ ఇంధనం దొరకట్లేదు. చివరకు ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలకుండా ఆపడానికి ప్రభుత్వం వారానికి నాలుగు రోజులే పనిచేయమని చెప్పింది. అంటే దేశం దాదాపు ఆగిపోయిందనే చెప్పాలి. సరే, ఇదంతా చూస్తుంటే ఒకే ప్రశ్న వస్తోంది. అసలేం జరుగుతోంది? క్యూబా పవర్ సిస్టమ్ అంత బలహీనంగా ఉందా? అంత ఈజీగా కూలిపోయిందా? లేక మనం చూస్తున్నది కేవలం పైకి కనిపిస్తున్నది మాత్రమేనా? దీని వెనుక ఉన్న అసలు కారణాలను ఇప్పుడు చూద్దాం. నిజానికి క్యూబా విద్యుత్ వ్యవస్థ పరిస్థితి ఎప్పటినుంచో అంత గొప్పగా ఏమీ లేదు. దశాబ్దాలుగా సరైన నిర్వహణ లేదు, కొత్త పెట్టుబడులు పెట్టలేదు. దాంతో అది కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక పేకమేడలా తయారైంది. ఈ టేబుల్ చూస్తే మనకు అసలు సమస్య ఎక్కడుందో క్లియర్గా అర్థమవుతుంది. దేశానికి గుండెకాయలాంటి రెండు అతిపెద్ద పవర్ ప్లాంట్లు ఆంటోనియో గైటరాజ్ మరియు లిడియో రామోన్ పెరెజ్ పూర్తిగా ఆగిపోయాయి. ఒకటి బాయిలర్ ఫెయిల్ అయితే ఇంకో దానికి నడపడానికి ఇంధనమే లేదు. మిగిలినవి అరకొరగా పనిచేస్తున్నాయి. అంటే మొత్తం సిస్టమ్ దాదాపు కూలిపోయినట్టే. సో అసలు సమస్య ఇంధనం దగ్గర ఉంది. చూడండి, క్యూబాకు రెండు రకాల ఇంధనాలు కావాలి. పాత పెద్ద పవర్ ప్లాంట్ల కోసం వెనెజులా నుంచి వచ్చే ముడి చమురు, ఇక చిన్న పీక్ డిమాండ్లో వాడే జనరేటర్ల కోసం మెక్సికో నుంచి వచ్చే డీజిల్. కాని విషాదమేంటంటే ఈ రెండు సరఫరాలు ఒకేసారి పూర్తిగా ఆగిపోయాయి. ఇక్కడే మన విశ్లేషణ ఒక పెద్ద మలుపు తీసుకుంటుంది. ఒక జియోపాలిటికల్ స్ట్రాటజిక్ అసెస్మెంట్ రిపోర్ట్ ఏమని చెప్తోందంటే, ఇది కేవలం ఒక స్థానిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైఫల్యం కాదు, ఇది చాలా పకడ్బందీగా అనేక రంగాలలో ఒకేసారి చేసిన విదేశాంగ విధాన దాడి యొక్క ఫలితం. దాడి అనే పదం వాడుతున్నారంటే ఆలోచించండి.
అంటే ఈ సంక్షోభం అనుకోకుండా రాలేదు, దీన్ని సృష్టించారు. దీని వెనక అమెరికా యొక్క ఒక పక్కా వ్యూహం ఉంది. ఆ రిపోర్టు ప్రకారం ఆ వ్యూహం పేరు స్ట్రాంగ్యులేషన్, అంటే గొంతు నులమడం. ఇప్పుడు ఆ భౌగోళిక రాజకీయ చదరంగంలోకి మనం వెళదాం. ఈ మొత్తం వ్యూహానికే ఒక పేరు కూడా పెట్టారు, డాన్రో డాక్ట్రిన్. ఇది ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ తీసుకొచ్చిన మన్రో డాక్ట్రిన్ యొక్క ఒక కొత్త, దూకుడైన వర్షన్. దీని కాన్సెప్ట్ చాలా సింపుల్. పశ్చిమ అర్ధగోళంలో ఉన్న మొత్తం ఇంధన వనరులపై అమెరికాదే పెత్తనం ఉండాలి. ఏ దేశమైనా దీనికి అడ్డు వస్తే వాళ్లను దేశభద్రతకు ముప్పుగా పరిగణిస్తారు. ఈ డాక్టర్ను ఎంత వేగంగా, ఎంత కఠినంగా అమలు చేశారో ఈ టైంలైన్ చూస్తే మనకు షాక్ తగులుతుంది. చూడండి, కేవలం ఒక్క నెలలో ఏం జరిగిందో. జనవరి మూడున అమెరికా బలగాలు వెనిజువెలా అధ్యక్షుడు మడురోను అదుపులోకి తీసుకున్నాయి. అంతే, వెనిజువెలా నుంచి ఆయిల్ సప్లై కట్. ఆ తర్వాత మెక్సికో సాయం చేద్దామని ముందుకొచ్చింది. కానీ నెల చివరికల్లా అమెరికా మెక్సికన్ ఆటో సెక్టార్పై భారీ టారిఫ్లు వేస్తామని బెదిరించింది. దాంతో మెక్సికో కూడా చేతులెత్తేసింది. అంతే, కేవలం మూడు వారాల్లో క్యూబాకు ఊపిరాడకుండా చేశారు. సరే, కొంతమంది దీన్ని పంతొమ్మిది వందల తొంభైలలో వచ్చిన స్పెషల్ పీరియడ్తో పోలుస్తున్నారు. అప్పుడు సోవియట్ యూనియన్ పతనం అవ్వడంతో క్యూబాకు సహాయం ఆగిపోయింది. కానీ అప్పటికీ ఇప్పటికీ చాలా తేడా ఉంది. అది యాక్సిడెంటల్గా జరిగింది. కానీ ఇప్పుడు జరుగుతున్నది యాక్టివ్గా చేస్తున్న దాడి. అమెరికా కావాలనే ఆర్థికంగా, నావికాపరంగా దిగ్బంధనం చేస్తోంది. చివరికి సాయం చేద్దామనుకున్న మిత్రదేశాలను కూడా అడ్డుకుంటోంది. అందుకే ఇది చాలా ప్రమాదకరమైనది. మరి ఇంత పకడ్బందీగా చేస్తున్న ఈ స్ట్రాంగ్యులేషన్ వ్యూహం యొక్క అసలు లక్ష్యమేంటి? వాళ్ళు ఏం సాధించాలనుకుంటున్నారు? ఈ విశ్లేషణ ప్రకారం క్యూబా భవిష్యత్తుకు సంబంధించి మూడు అవకాశాలు కనిపిస్తున్నాయి. అవేంటో చూద్దాం. లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. రెండు వేల ఇరవై ఆరు చివర్నాటికి హవానాలో ప్రభుత్వాన్ని మార్చేయాలి. ఈ మ్యాక్సిమం ప్రెషర్ అంతా దానికోసమే. దేశాన్ని చీకట్లోకి నెట్టేసి, ప్రజల్లో అసహనాన్ని పెంచి, ఆ అసహనాన్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక తిరుగుబాట్లా మార్చి ప్రభుత్వాన్ని కూల్చేయాలన్నది ప్లాన్. ఈ ఒత్తిడికి ఫలితంగా మూడు విషయాలు జరగవచ్చని అంచనా వేస్తున్నారు. మొదటిది నలభై శాతం అవకాశం, అనుకున్నట్టే ప్రభుత్వం కూలిపోవడం. రెండోది ముప్పై శాతం అవకాశం, క్యూబా ప్రభుత్వం అమెరికాపై ఒత్తిడి పెంచడానికి పంతొమ్మిది వందల ఎనభైలలో లాగా వలసదారులను అమెరికా వైపు పంపించడం. ఇక మూడోది మరో ముప్పై శాతం అవకాశం, రష్యా లేదా చైనా రంగంలోకి దిగి అమెరికాను ధిక్కరించి క్యూబాను ఆదుకోవడం. సో ఇది కేవలం ఒక దేశంలో కరెంట్ కోతల సమస్య కాదు. ఇది ఒక దేశ సార్వభౌమాధికారం మీద జరుగుతున్న దాడి. డాన్రో డాక్ట్రిన్ పేరుతో అమెరికా తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవాలని చూస్తుంది. మరి ఇప్పుడసలు ప్రశ్నేంటంటే, ఈ భౌగోళిక రాజకీయ ముట్టడికి క్యూబా తలొగ్గుతుందా, లేక ఈ చీకటి నుంచి ఒక కొత్త విప్లవం పుట్టుకొస్తుందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.